ప్రజలకు ఇచ్చిన హామీలను సీఎం చంద్రబాబు గాలికి వదిలేశారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించారు. ప్రతీకార కక్షతో చంద్రబాబు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. సంపద సృష్టించలేక ఆయన అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు. బడ్జెట్లో నిరుద్యోగ భృతి ఊసే లేదని, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవకు కోతలు పెట్టారన్నారు. అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతున్న ప్రజలకు ఏం చేశారని నిలదీశారు. పేదలను మంచి చేశారు కాబట్టి వైఎస్ జగన్కు నలభై శాతం ఓట్లు వచ్చాయన్నారు. వైసీపీ పట్ల ప్రజల్లో సానుభూతి వ్యక్తం అవుతుందని భూమన కరుణాకర్ తెలిపారు.
గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ రోజున మీరు ఏ రకంగా అయితే మాట్లాడుతున్నారో అలాగే అప్పుడు కూడా మాట్లాడడం కారణంగా మిమ్మల్ని మోస్తున్నటువంటి బోయిలైనటువంటి పేపర్లు, ఛానళ్ళు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడి చేసినటువంటి దుర్మార్గ ప్రచారానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓడిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు ఓడిపోయింది, ఓడిపోయింది ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఓడిపోయారు. ఈ రోజున వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో కూడా మీరు అన్నదాత సుఖీభవకు అరాకొరగా, తల్లికి వందనం పేరుతో ఇప్పటి వరకు ఒక నయా పైసా కూడా చెల్లి ఇవ్వకుండా దానికి కూడా అతి కొద్ది మాత్రమే కేటాయించినటువంటి మీరు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానన్నారు, కొన్ని లక్షల మందికి ఆ ఊసే లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ రోజున మీరు ఏ రకంగా అయితే మాట్లాడుతున్నారో అలాగే అప్పుడు కూడా మాట్లాడడం కారణంగా మిమ్మల్ని మోస్తున్నటువంటి బోయిలైనటువంటి పేపర్లు.